కొన్ని చిన్నపిల్లలందరూ ఏం చేస్తారు? ఏదో ఒక వంక చూపించి
భగవంతుని స్వరూపం ఆది సర్వ లోకైక ఆదర్శ దంపతులైనటువంటి లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు అనేక సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మా గురుదేవులైనటువంటి సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారికి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ,
కోపాన్ని ఎదుటి మనిషి మీద చూపించకముందే
ఆదర్శ దంపతులైనటువంటి సీతారాములకి వారికి కూడా అనేక నమస్సులు తెలియజేసుకుంటూ,
దేవాలయంలో ఇక్కడ జీవితం చూస్తుందండి. వాక్యాన్ని 6 నుంచి మొదటి అధ్యాయం 6 వచనాల్లోనే ఉంటుందండి.
మనకి
ఎందుకంటే
నిత్యం రోజు మనకి అనేక రకాలుగా ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి.
నాకేం చేయాలి, నాకు ఎంత అవసరమైందని అంటున్నాడు. బిడ్డలతో
ముఖ్యంగా మన ఈ వాతావరణంలో, ఎందుకంటే
అందుకే
లోకంలో రాజకీయ నాయకుల్లాగా దేవుళ్ళు దేవాలయాలు కూడా ఎక్కువయ్యి అవి కూడా వ్యాపార సంస్థలుగా బయలుదేరినాయి. కాబట్టి ఇవన్నీ అలా జరిగే విధానంలో నిత్యం మన యొక్క హైందవ సాంప్రదాయం అంటే హిందువుల మీద జరిగేటువంటి విధానం రోజు ప్రశ్నలు ఏమిటంటే, కొన్ని ప్రశ్నలకు మనం జవాబు తీసుకున్నట్టయితే మనం సహజంగా మనకు మూలంగా ఎప్పటి నుంచో ఓంకారం అనేది మనకు ప్రథమ నాదముగా సృష్టి ఏదైతే ఈ యొక్క సృష్టి ప్రారంభానికి మొట్టమొదట ఈ సృష్టి ప్రారంభం ఎలా అయింది అంటే ఓం అనే శబ్దంతో ప్రారంభమైంది.
ఏదైనా వెళ్ళి ఆరాధన విధిగా ఆలోచిస్తే ఆరాధనలో
ఆ యొక్క శబ్దంలో మనకి అకారం, ఉకారం, మకారం అని మూడు అక్షరములతో కూడుకొని ఓంకారం ప్రారంభమైంది. ఆ ఓంకారం మూడు అక్షరాలకి అకారానికి బ్రహ్మగా, మరి ఉకారానికి విష్ణువుగా, మకారానికి మహేశ్వరుడుగా ఈ మూడు తత్వాలు యొక్క సృష్టి స్థితి లయ ఈ మూడింటిని కూడా మనకు ఓంకారం అనే గుర్తుకు. అందుకే మన యొక్క సాంప్రదాయంలో ఓంకారానికి పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి మంత్రానికి ముందు ఓంని కలుపుతాం, ప్రతి మంత్రానికి ముగింపులో నమః అంటాం. మా ముందు కూర్చోండి కొద్దిగా అందరూ, మీకు ఎందుకంటే బయట శబ్దం కొంచెం వినపడుతుంది కాబట్టి మీరందరూ కూడా ఇటు మెల్ల ఉంది, ఇంత దగ్గరికి వస్తే ఇంకా నా వాయిస్ పెద్దగా ఉంటుంది. వాస్తవానికి మైక్ పక్కన పెట్టినా కూడా మీకు వినపడింది. మీరందరూ ఇటు రండి, దగ్గరికి రండి అమ్మ చుట్టూ. ఇది.